నా పేరు శివాని. నేను ఈ agriculture కాలేజ్లో ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను. ఏఈఎల్పి యూనిట్ అనమాట. మాకు ఇలా సపరేట్గా ఫోర్త్ ఇయర్లో ఎంటర్ప్రెన్యూర్షిప్ అనే ప్రోగ్రామ్ ఉంటుంది. ఇలా సపరేట్ డిఫరెంట్ డిఫరెంట్ యూనిట్స్ ఉంటాయి. అలా మాకు సంబంధించిన వచ్చిన యూనిట్ అనేది medicinal plants అనమాట. medicinal plants ఇవి ఏంటి అంటే జనరల్గా ఇప్పుడు అందరూ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు, వాటిలో చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ ఇవి కూడా ఉండవని కాదు, కానీ విత్ మినిమం సైడ్ ఎఫెక్ట్స్ అనమాట. నేచర్లో దొరికిన దాని వాటితో పోలిస్తే బయట సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి కదా. సో మా దగ్గర మేము పెంచే ఇవన్నీ మేము షేడ్ ఏరియాలో పెంచుతాము. పెంచి మేము అందరికీ సేల్ చేస్తూ ఉంటాం అనమాట. ఓకే, కమింగ్ ఇదేంటంటే ఫస్ట్ ప్లాంట్ మాచిపత్రి. చిన్నపిల్లలకి విరోచనాలైనా, దగ్గు, ఫీవర్ బాగా బాగాలేని వాళ్ళకి ఇది యూస్ చేయొచ్చు. ఆకుల్ని నలిపి గొంతు దగ్గర రాస్తే మంచిది. నెక్స్ట్ ఇది వామాకు. వామాకు దేనికంటే దగ్గు, కఫం ఏవైనా ఉన్నా సరే దాంతో కషాయం, వేడి కషాయం చేసి తాగితే రిలీఫ్ ఉంటుందన్నమాట. ఇది ఇన్సులిన్ ప్లాంట్. ఇన్సులిన్ ప్లాంట్ ఏంది ఇప్పుడు బాగా వినిపిస్తున్న ప్లాంట్, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. ఎట్లా అంటే పొద్దున్న 2 పరగడుపున, ఈవినింగ్ 2 తీసుకుంటే అలా 1 వీక్ వరకు తీసుకోవాలి. తర్వాత 1 మంత్ వరకు ఒక్కొక్క ఆకు తీసుకోవాలన్నమాట. తీసుకుంటే మన ఏ లెవెల్లో ఉన్నా సరే ఇన్సులిన్ డిక్రీజ్ లెవెల్ నుండి మనకు కనిపిస్తుంది, చేంజ్ కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చి సరస్వతి. సరస్వతి ఏంటంటే ఇప్పుడు లేహ్యాలు బయట అమ్మేవన్నీ ఈ ఆకు నుంచి తయారు చేసినవే. ఈ సరస్వతి ఆకు ఏంటంటే చిన్నపిల్లలకి తేనెలో కలిపి పెట్టినా లేదా నెయ్యిలో వేపి పెట్టినా వాళ్ళకి మెమరీ పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. స్టూడెంట్స్ అందరికి కూడా చాలా యూజ్ ఉన్న ప్లాంట్ ఇది. నెక్స్ట్ ఇది రణపాల. రణపాల వచ్చేసి kidney stones, piles, urinary infections ఏ ఉన్నా సరే ఇది ఒక ఆకు మనం తీసుకోగలిగితే స్టోన్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట.
అండ్ ఓవరాల్ ఇప్పుడు మీ దగ్గర టోటల్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి?
మా దగ్గర ఉన్నవి 11 టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్కటి లెమన్ గ్రాస్ నేమ్స్ చెప్పమంటారా? Lemon grass, multivitamin, Saraswati, మాచిపత్రి, insulin, దవనం, aromatic plants కిందకి దవనం, ఇంకా దవనం, అశ్వగంధ ఇవన్నీ వస్తాయన్నమాట. లెమన్ గ్రాస్ అనేది కూడా అరోమాటిక్ అండ్ మెడిసినల్ ప్లాంట్ అది.
అండ్ ఇప్పుడు మామూలుగా సిటీలో టెర్రస్ గార్డెనర్స్ ఎక్కువైపోయారు. సెల్ఫ్ ఫార్మింగ్ ఇంటి పైన వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది ఈ medicinal plants. అంటే వాళ్ళకి అవైలబిలిటీ ఎక్కడ ఉంది?
మాకు అవైలబిలిటీ అంటే ఇక్కడ రీసెర్చ్ స్టేషన్ ఒకటి ఉంది మాకు దగ్గరలో, హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్. అక్కడి నుంచి మేము మదర్ ప్లాంట్స్ అన్నీ తెచ్చుకుంటాము. సో వాళ్ళు కూడా ఇది ఆర్గానిక్గానే పెంచుతారు. ఎవరైనా కావాలనుకుంటే యూనివర్సిటీ దగ్గరలోనే ఒక రీసెర్చ్ స్టేషన్ ఉందన్నమాట ఆ సైడ్. సో తీసుకోవచ్చు అక్కడ నుంచి.